హలో హాయ్ అండి, welcome back our channel. నేను మీ శ్రీసరి. ఈరోజు కర్రీ వచ్చేసి chikkudukaya curry అండి. పీచు పదార్థాలలో ఈ chikkudukaya curry ఒకటి. దీంట్లో vitamins A, C, K, B6 కూడా ఉంటాయండి. ఫైబరు, ఐరన్, మెగ్నీషియం, ప్రోటీన్ వంటి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈ chikkudukaya కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఫస్ట్ హాఫ్ కేజీ చిక్కుడుకాయలు తీసుకొని వాటిని సన్నగా కట్ చేసుకొని పీస్ అంతా తీసేసి నీట్గా కడుక్కొని పెట్టుకున్నానండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయల ముక్కలు, అర స్పూను జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకున్నాను. నెక్స్ట్ అర స్పూన్ పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత మనం సన్నగా కట్ చేసుకొని కడిగి పెట్టుకున్నటువంటి చిక్కుడుకాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ చిక్కుడుకాయలు అనేవి నేను పచ్చివే వేసుకున్నానండి, ఉడకబెట్టలేదు. కొంతమంది ఉడకబెట్టుకొని వేసుకుంటారు, నేను ఇక్కడ ఉడకబెట్టలేదు. వీటిని మీడియం ఫ్లేమ్లోనే ఈ కర్రీ అంతటిని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ కర్రీ అంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా కర్రీ అంతా దగ్గర పడిన తర్వాత ఒక స్పూను కారపొడి, స్పూనున్నర సాల్ట్ అనేది వేసుకొని కర్రీ అంతటిని కలుపుకోవాలి. నెక్స్ట్ దీంట్లోనే అర గ్లాసు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. వాటర్ పోసుకున్నాక ఈ కర్రీ అంతటిని ఒకసారి కలుపుకొని దీని మీద మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇలా మధ్యలో మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కర్రీ అంతా దగ్గర పడిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి chikkudukaya curry అనేది రెడీ అయిపోయింది. వేడివేడిగా కర్రీ అనేది సర్వ్ చేసుకోవడమే. ఇది చపాతీ, జొన్న రొట్టె, రైస్లోకి కర్రీ అనేది చాలా బాగుంటుందండి. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి, నా కామెంట్లో తెలియచేయండి. వెళ్తూ వెళ్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చుకోండి.